అనకాపల్లి జిల్లా పాయకరావుపేట నియోజకవర్గంలోని స్కూల్ గేమ్స్ ఘనంగా ప్రారంభమయ్యాయి. నియోజకవర్గంలోని ఎస్ రాయవరం మండలం కొరుప్రోలు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో డిప్యూటీ డిఈఓ అప్పారావు ప్రారంభించారు. ఆటల పోటీల్లో విద్యార్థులు స్పోర్టివ్గా ఉండాలని పేర్కొన్నారు. విద్యార్థులు విద్యతో పాటు ఆటలు కూడా ముఖ్యమని ఆయన అన్నారు. స్కూల్ గేమ్స్ ఫెడరేషన్ ఆఫ్ India ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఆటల పోటీల్లో గెలుపొందిన వారు అక్కడ గెలుపొందిన వారు జిల్లా స్థాయిలో ఆడతారని అన్నారు. ఈ పోటీల్లో కబడ్డీ, ఖోఖో, వాలీబాల్ మొదలైన పోటీలను 2 రోజుల్లో నిర్వహిస్తామని ఈ సందర్భంగా వారు పేర్కొన్నారు.
కానీ ఎవ్రీథింగ్ ఏ యాక్టివిటీ చేసినా అందులో మంచి ప్రతిభ కనబరుస్తారని ఆశిస్తూ, ఇప్పటికే లేట్ అయింది, ఎందుకంటే ఎండ కాస్తుంది, లేట్ అయింది, ఇంకా గేమ్ స్టార్ట్ చేయాలి కాబట్టి ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నాను. నమస్కారం అందరికీ నమస్కారం. నేను అనకాపల్లి జిల్లా డిప్యూటీ మాట్లాడుతున్నాను. ఈ మండల లెవెల్లో ఈరోజు రేపు under 14 and under 17 boys and girls games conduct చేయడం జరుగుతుంది. ఈ రోజేమో గర్ల్స్ కండక్ట్ చేస్తున్నాం, రేపు బాయ్స్ కండక్ట్ చేస్తున్నాం. ఈ మండల లెవెల్లో విన్నర్స్ అయినటువంటి వాళ్ళందరినీ కూడా మనం డివిజనల్ లెవెల్లో నర్సీపట్నం ఏపీఆర్ఎస్లో జరిగేటువంటి వెన్యూకి పంపించి అక్కడ ఆ గేమ్స్ని కండక్ట్ చేసి అక్కడ విన్నర్స్నేమో మళ్ళా డిస్ట్రిక్ట్ లెవెల్లో పంపిస్తాం. ఇందులో 7 ఈవెంట్స్ ఉన్నాయి. వాటి ఖోఖో, కబడ్డీ, వాలీబాల్ ఎక్సెట్రా ఒక 7 ఈవెంట్స్ ఉన్నాయి. ఆ ఈవెంట్స్లో మన పిల్లలు ఉత్సాహంగా పాల్గొంటున్నారు అని మీ అందరికీ తెలియజేస్తున్నాను. Thank you.